నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
గోకవరం మండలం కొత్తపల్లి గ్రామంలో జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారి ఆదేశాలతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి వేడుకలు టీడీపీ సీనియర్ నాయకులు దిండి వెంకటేశ్వరరావు చేతుల మీదుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలతో ఘన నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ తెలుగు జాతి జీవనగతిని మార్చేసిన వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు అంటూ కొనియాడారు. తదనంతరం అక్కడున్న వారందరికీ స్వీట్స్ పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారీగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాలాతీతం అవుతుంది. అందువలన మనం ఈ రోజుని ఘననివాళులు పెంచుకుని ఆయన దానికి మనం పార్టిసిపేట్ చేస్తున్నందుకు మనం అందరం గర్విస్తూ, మీరు కూడా ఈ కార్యక్రమంకి ఇచ్చేసి జయప్రదం చేసినందుకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
Thank you. మీరు ఈసారి మీరు ఒక్కొక్కరు ఏంటి అలా ఎలా ఎలా చే ఎలా చేయబట్టుకో
పర్లేదు ఎలా
పెద్ద మీరు నాకు నువ్వు వెళ్ళాను.
నువ్వు దండ ఏది అమ్మా?
అంటే అది
చాలా సంతోషం. చాలా
దించుతారు దించుతారు దించుతారు.
జాగ్రత్త జాగ్రత్త తగులుతుంది. ఏంటి? జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జాగ్రత్త దిగండి, జాగ్రత్త జాగ్రత్త. అది చేయించాలి తమ్ముడు, గుర్తు చెయ్యి, ఎవరిని రప్పించి చేయించేద్దాం.
నవ్వుతారు, నవ్వడమే కానీ ఏదో చేస్తామంటే లేదు.
జాగ్రత్త జాగ్రత్త. వెళ్ళు, నువ్వు వెళ్ళు. జాగ్రత్త జాగ్రత్త
జాగ్రత్త. ఒకరు ఎక్కండి, చెయ్యట్టు ఉంటుంది, బాగుంటుంది కదా.
జాగ్రత్త.
ఒకరు ఎక్కండి, ఒకరు ఎక్కండి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నువ్వే మీరు వేస్తారా?
ఎక్కలే.
ఎక్కండి, మళ్ళీ మళ్ళీ రండి, ఎక్కండి, ఎక్కండి. జాగ్రత్త, నేను మేము ఉన్నాం కదా, మీకు భయం ఎందుకు? జాగ్రత్త జాగ్రత్త చెయ్య.
తీయండి అమ్మా. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. Very good. దా జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఇలా అందరూ ఉంటే ఇంకా ఎవరు ఉన్నారు? పూలు చల్లండి అమ్మ అందరూ.
తీసుకోండి, తీసుకోండి, పూలు తీసుకోండి, వాళ్ళు తిరగండి.
ఇలాగేసాను,
అలా పక్క కింద నుంచి తీసేయి, పర్లేదు.
ఇలాగేసాను, అలా ఏంటి దా నాన్న, దా, అలాగే అలాగే అలా చేస్తాను. వరుసన ఈసారి ఎలా నిలబడండి. ముందు గ్రూప్ ఫోటో తీసుకున్న తర్వాత జోహార్ ఎన్టీఆర్. ఓకేనా? ఈరోజు మనం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఇక్కడ ఆయనకి పూలమాలావిష్కరణ చేసి అలాగే ఆయనకి ఘన నివాళులు అర్పించడం కొరకు ఇచ్చేసిన మీ యాభై మంది తెలుగుదేశం కుటుంబ సభ్యులకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మహానుభావుడు మన ఎన్టీ రామారావు గారి గురించి, ఆయన జీవిత వృత్తాంతం గురించి క్లుప్తంగా చెప్పాలనుకుంటున్నాను. మన నందమూరి తారక రామారావు గారు ఆయన మన ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా పామర్రు మండలం నిమ్మకూరు గ్రామంలో శ్రీ లక్ష్మయ్య, రామమ్మ, వెంకటరామమ్మ దంపతులకు పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిదో తేదీన ఆయన జన్మించడం జరిగింది. ఆయన ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి ఆయన ఒక అసాధారణ వ్యక్తిగా ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి మన తెలుగు వాడికి నిజంగా ఒక విశిష్టత, ఔన్నత్యాన్ని తీసుకొచ్చిన మహానుభావుడు మన నందమూరి తారక రామారావు గారు.
ఆయన స్మృతి ప్రకారంగా ఈరోజు ఆయన చెప్పాలంటే ఆయన కష్టే ఫలే అనే సిద్ధాంతం నమ్ముకుని ఆయన ఎన్నో రకాలుగా ఆయన మన మన అందరూ కూడా సామాజికంగా అందరూ కూడా కుల మత వర్గ వైషమ్యాలు లేకుండా, భావజాలు లేకుండా అందరూ సామాజికంగా వర్ధిల్లాలనే ఉద్దేశంతో ఆయన ఎన్నో రకాల పోరాటాలు చేసి ఆయన రకంగా చేశాడు. అలాగే మహా గొప్ప నటుడు. ఆయన సుమారు నాలుగు భాషల్లో తెలుగు, తమిళు, హిందీ, గుజరాతీ భాషల్లో సుమారు రమారమి మూడు వందల మూడు వందల మూడు సినిమాల్లో విభిన్న పాత్రల్లో జాతీయ జానపదం కానీ, పౌరాణికం కానీ, సాంఘిక చిత్రాల్లో చేసి మహా గొప్ప నటుడిగా మన మన ఆంధ్రప్రదేశ్కే కాకుండా భారతదేశానికే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా గొప్ప నటుడనే ఉద్దేశంతో ఆయన కీర్తింపబడ్డాడు. అదంతా కూడా మనకు చాలా గర్వకారణం. ఆయన ఒక నటుడిగా కాదు, ఒక దర్శకుడిగా, ఓ నిర్మాతగా రకంగా చేసి చెందాడు. కనీసం ముప్పై మూడు సంవత్సరాలు చలనచిత్ర పరిశ్రమలో పనిచేశాడు. తదుపరి ఆయన అనుకున్నాడు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎనభై మూడులో మన కాంగ్రెస్ ప్రభుత్వం చాలా అరాచకంగా నితు నియంత్రితంగా పరిపాలిస్తుంది, దీనికి ప్రత్యామ్నాయంగా వేరే పార్టీని పెట్టాలనే ఉద్దేశంతో నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన తెలుగుదేశం పార్టీ అని పేరు నామకరణం చేసి ఆవిర్భావం చేశాడు. ఆయన ఆవిర్భావం చేసిన తొమ్మిది నెలల లోపలనే ఆయన ముఖ్యమంత్రులుగా పీఠం అధిరోహించి ఆయన మన తెలుగువాడు సత్తా చూపాలన్న ఉద్దేశంతో ఢిల్లీ పార్లమెంట్కి వెళ్ళడం జరిగింది. ఢిల్లీ పార్లమెంట్లో ప్రతి రాష్ట్రానికి ఒక భవన్ ఉంటుంది. అలాంటిది ఆ రోజున మన ఎన్టీ రామారావు గారికి మన ఆంధ్ర భవన్ కాకుండా తమిళనాడు భవనం ఏర్పాటు చేశారు. అప్పుడు ఎన్టీ రామారావు గారు అడిగాడు అధికారులు, ఇదేంటిది, మాకు ప్రత్యేకంగా ఆంధ్ర భవన్ ఉంది, ఆ ఆంధ్ర భవన్ కాకుండా తమిళనాడు భవన్ ఏమిటంటే అధికారులు అన్నారు, లేదండి ఆ ఆంధ్ర భవన్ ఆల్రెడీ వీళ్ళు కాంగ్రెస్ నాయకులు కబ్జా చేశారు, వాళ్ళు తరలించడం కష్టం అంటే ఆయన ఒప్పుకోలేదు. ససేమేరా నా ఆంధ్ర భవన్లో నేను బస చేస్తాను, నేను తమిళనాడు భవన్లో బస చేసిన పని లేదు. డైరెక్ట్గా ప్రధానమంత్రి అప్పుడు శ్రీమతి ఇందిరాగాంధీ పనిచేస్తే వెంటనే లైన్ కలపండి అన్నాడు.